సర్పంచ్ని నేను. మాది congress పార్టీ. ఇక్కడ congress పార్టీ బలంగా ఉంది. గవర్నమెంట్ 6 గ్యారంటీల స్కీమ్లో గ్రామ పంచాయతీలనే అప్లికేషన్ ఫామ్ తీసుకోవడమే కానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఈ 6 గ్యారంటీల మీద 2 గ్యారంటీలు అమలు చేసిండు. త్వరలోనే ఇంకా 2 గ్యారంటీలు అమలు చేయబోతుండు. కాబట్టి ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు, రైతులు కూడా సంతోషంగా ఉన్నారు. మా జిల్లాలో congress పార్టీ బలంగా ఉన్నది. రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో 2 భువనగిరి, నల్గొండ పార్లమెంటు congress కైవసం చేసుకోబోతుంది. దేశంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతుండు. మా జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, మా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే వేముల వీరేశం సహకారంతో మా గ్రామాన్ని మేము అభివృద్ధి చేసుకుంటాం. మా గ్రామ పంచాయతీ ఎలక్షన్లలోపు ఇక్కడ congress జెండా ఎగరబోతుంది. సరే, రిజర్వేషన్ ఎవరికి అవకాశం వచ్చినా ఇక్కడ ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ congress పార్టీ గెలిపించుకోబోతున్నాం. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఆధ్వర్యంలో మా జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, మా నల్గొండ నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం ఆధ్వర్యంలో మా గ్రామ అభివృద్ధి మేము అభివృద్ధి పరుచుకుంటామని కోరుకుంటున్నాం.
మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మీరు సర్పంచ్గా ఉన్నప్పుడు ఎట్లా ఉంది పరిపాలన? మళ్ళీ బీఆర్ఎస్ సర్పంచ్గా ఉన్నప్పుడు ఎట్లా ఉంది గ్రామాభివృద్ధి?
మా పరిపాలన ఉన్నప్పుడు ఎమ్మెల్యే వీరేశం గారు ఉండే బాగానే ఇక్కడ డెవలపింగ్ బాగానే జరిగింది. తర్వాత ఇక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయినాక ఇక్కడ trs సర్పంచ్ ఏం అభివృద్ధి చేయలేకపోయిండు. సరే, గవర్నమెంట్ ఉండి కూడా ఏం చేయలేకపోయారు. అది వాళ్ళ అజ్ఞతకి వదిలేస్తున్నాం.
మీ గ్రామంలో ప్రధాన రహదారి మీకు అస్తవ్యస్తంగా ఉందండి. మామూలుగా మేము దాని మీద మీ ప్రజలు
అరడా నుంచి చాపెల్లికి వచ్చే రోడ్డు చాలా ఘోరంగా ఉంది.
ఘోరంగా ఉంది.
బక్కంగుర్తు షాపెల్లి, తర్వాత జూగూడెం టు షాపెల్లి.
5 సంవత్సరాల అధికార పార్టీలో ఉన్న అంటే సర్పంచులు కానీ నాయకులు కానీ ఏం చేయలేకపోయారు.
ఈసారి చేసుకుంటాం. ఇక్కడ ఎమ్మెల్యేగా మంత్రి గారు కోమటిరెడ్డి రవాణా మంత్రి కాబట్టి మా మంత్రి గారు దృష్టికి తీసుకుపోయినాం. ఆల్రెడీ మంత్రి గారు మాట కూడా ఇచ్చారు. ఈ త్వరలోనే ఈ పార్లమెంట్ ఎలక్షన్ లోపే అవుతుండొచ్చు అని భావిస్తున్నాం. అయితే సంతోషం, లేదంటే తర్వాతనైనా చేసుకుంటాం.
ఇక్కడున్న అంటే ప్రజెంట్ ఉన్న trs నాయకులు 6 గ్యారంటీలపై ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు. మా పథకాలకే ప్రజలు మొగ్గు చూపుతున్నారు, మళ్ళీ మేమే సర్పంచ్ కొనసాగిస్తాం అంటున్నారు. దానిపైన మీరేమంటారు?
ఒకటి చెప్పనా అండి, మొన్న మెజార్టీ చూసిర్రు 6 గ్యారంటీల స్కీమ్లో. 6 గ్యారంటీల స్కీమ్ కాంగ్రెస్కే ఓటర్లు మొత్తం జనాలు ఓట్లు వేసిర్రు. మా ఎమ్మెల్యే 68,000 పైచిలకు ఓట్ల మెజార్టీతో గెలిచిండు. ఇక వాళ్ళు చెప్పినంత trs నాయకులు చెప్పినంత మాట మాత్రాన అయ్యేది ఏం లేదు.
ఓట్లు వేయాలి. జనాలు పబ్లిక్ congress ను కోరుకుంటారు, మార్పు కోరుకుర్రు. ఇక్కడ కూడా ఎమ్మెల్యే ఉండు, మంత్రి ఉండు, గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇక్కడ ఎంపీటీసీ అయినా సర్పంచ్ అయినా congress అభ్యర్థి గెలవబోతుంది.
ఒకప్పటి వరకు కూడా చాపెల్లి అనే విలేజ్ ఎలాంటి డెవలప్మెంట్ లేదు. చిరుమర్తి లింగయ్య గారు గెలిచిన తర్వాతనే చూడడానికి మంచిగా ఉంది, డెవలప్ చేసుకుందాం అని చెప్పేసి ఇక్కడ ఉన్న స్థానిక బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నమాట. దీన్ని మీరేమంటారు?
నేను దాన్ని ఖండిస్తున్నా. మీరే చూస్తుర్రు.
దేనికి
ఈ రోడ్డు గవర్నమెంట్ trs గవర్నమెంట్ ఉండే, trs సర్పంచ్ ఉండే, trs ఎమ్మెల్యే ఉండే, trs జెడ్పీ చైర్మన్ మా పక్క పక్క విలేజే. 24 గంటలు ఇక్కడి నుంచే పోతాడు.
ఈ రోడ్ ఎట్లుంది?
ఈ రోడ్డు స్థానికంగా మా లోకల్ జెడ్పీటీసీ వాళ్ళే చేయలేకపోయారు.
మీకు కనపడుతుంది ఇక్కడ.
వాళ్ళు చేసి అనగానే నమ్మే పబ్లిక్ నమ్ముతందుకు సిద్ధంగా లేరు కదా.
మా congress ప్రభుత్వంలో తీసుకొచ్చిన వాటర్ ట్యాంక్కి దానికి రంగేసి మిషన్ భగీరథ అది అనేది చెప్తుర్రు అక్కడ.
ప్రతి
అంటే మిషన్ కాకతీయ ద్వారా కానీ మిషన్ భగీరథ
మీకు కనబడుతుంది కాకతీయ భగీరథ అనేది. ఆ వాటర్ అనేది కూడా రావట్లేదు కదా.
మిషన్ కాకతీయ గత 5 సంవత్సరాల నుంచి ఒక్కటి కూడా లేదు. అంతకంటే ముందు మిషన్ కాకతీయ కింద 2 కుంటలు తీసుకొని మిషన్ కాకతీయ కింద చేసారు. మిషన్ భగీరథ కూడా వీరేశం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కట్టిందే తప్ప ఇప్పటి వరకు ఏ ఇంటికి నల్లా కలెక్షన్ లేదు మా ఊళ్ళో. రాండి పోదాం పాండి, మేము లీడర్లు చెప్పుకోగానే కాదు, ఓటర్ని అడగండి, పబ్లిక్ని అడగండి, నీళ్ళు వస్తున్నాయా అని వాళ్ళు చెప్తారు. ఏదో నాయకులు చెప్పినంత మాత్రంలో జనాలు వినే పరిస్థితులు లేరు. జనాలు కూడా తెలివికల్లోళ్ళు, ఓటరు కూడా చాలా తెలివికల్లోళ్ళు, ఒకటికి 4 సార్లు ఆలోచిస్తారు. వాళ్ళు చేసిన అభివృద్ధి శూన్యం. మళ్ళీ ఒక 5 years తర్వాత మీరే రాండి, మీరే చూడండి, చూస్తే అప్పుడు అభివృద్ధి ఇప్పుడు అభివృద్ధి మీరే చూస్తారు.
అంటే ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే గారు డబ్బు పెట్టి కక్షపూరితంగా స్థానిక ఎమ్మెల్యేని గత ఎమ్మెల్యేని ఓడగొట్టిందని చెప్పేసి ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ నాయకులు.
ఇది భ్రమ. అది ఒక వేవ్ వచ్చిందండి. రేవంత్ రెడ్డి 6 గ్యారంటీల స్కీము, సోనియా గాంధీ అమ్మ ఇచ్చిన తెలంగాణకు 2 సార్లు అవకాశం ఇవ్వాలని trs కి ఇస్తే, బీఆర్ఎస్కి ఇస్తే వాళ్ళు చేసిన అభివృద్ధి శూన్యము, కుంభకోణాలు ఎక్కువైపోయినాయి.
వెనక.
ఏ శాఖలో కూడా అవినీతి జరిగింది. కాబట్టి ఇక్కడ ఒక ఈ వీరేశం డబ్బు పెట్టి కక్షపూరితంగా చేసిందండి. జిల్లాలో ఎవరికి 50,000 తక్కువ వచ్చింది? ఏ ఎమ్మెల్యేకి 11 మంది ఎమ్మెల్యేలు గెలిచారు, ఏ ఎమ్మెల్యే కన్నా 50,000 మెజార్టీ తగ్గిందా? వీళ్ళేదో కావాలని మా ఎమ్మెల్యే గారి మీద బురద చల్లడానికి తప్ప వేరేది ఏం లేదు. బురద చల్లడానికి పబ్లిక్ ఏమైనా తెలివి తక్కువ ఓట్లు వేస్తుళ్ళు. 60,000 పైచిలుకు ఓటు కావాలని ఓడగొట్టడానికి ఒక బెండకాయల గుర్తుని తీసుకొచ్చి చెయ్యిని పోలిన చెయ్యి లెక్క గుర్తును పెడితే దానికి 12,000 పైచిలకు ఓట్లు పడ్డాయి.
వీరేశం గారు ఓట్లు ఎంత మెజార్టీ అంటే 80,000, 80,000 పైచీలకు ఆయి కలుపుకుంటే తెలవక ముసలోళ్ళు తెలవక ఇదే గుర్తు అనుకొని ఓట్లు వేసిర్రు. 12,000 పైచీలకు బెండకాయల గుర్తుపడ్డాయి. ఏమన్నా జనాలు వీరేశం చెప్పంగానే, రేవంత్ రెడ్డి చెప్పంగానే, కోమటిరెడ్డి చెప్పంగానే ఓట్లు వేస్తాను ఏమన్నా వాళ్ళకి తెలుసు ఎవరికి వెయ్యాలి, ఎవరిని గెలిపించుకోవాలి, ఎవరి వల్ల అభివృద్ధి అవుతుంది. ఇప్పుడు ఈయన పరిపాలన చూసిండ్రు, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేని ఆయన పరిపాలన చూసిండు. ఎవరు అయితే మాకు అభివృద్ధి చేస్తారనేది అంత పట్టం కట్టారు. దాన్ని కూడా మీరు జీర్ణించుకోలేక, అది జీర్ణించుకోలేక బురద జల్లే ప్రయత్నం తప్ప ఇంకో మరొకటి లేదు.
మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి?
దుర్సు, నోటి దుర్సు, ఇంకెక్కువ చెప్పలేను. మా నాయకుల మీద, భిక్ష పెట్టిన కోమటిరెడ్డి బ్రదర్స్ మీద, నన్ను చంపడానికి ప్రయత్నిస్తుండ్రు అని వీరేశం మీద ఏ ఊరికి పోయినా నేను చేసిన అభివృద్ధికి ఇది అని చెప్పుకోలేదు.
2018లో అతనికి టికెట్ ఇవ్వకపోతే పోటీ చేయనని చెప్పారు మా బ్రదర్స్.
పోటీ చేయమని ఇద్దరు బ్రదర్స్ అంటే ఆయనకు 3 సార్లు అవకాశం ఇచ్చారు. ఇస్తే వాళ్ళకే శూన్యం పెట్టినావు నువ్వు. అందుకనే ఆ వెంకరెడ్డి బ్రదర్స్ని తిట్టడం వల్లనే ఇంత మెజార్టీ పెరిగింది.
నిన్న కూడా జగదీశ్వర్ రెడ్డి మన గౌరవ వెంకటరెడ్డి గారిని నోటికొచ్చిన మాట తిడుతున్నాడు. ఇక ఎన్ని రోజులు ఉండదు ఈ ప్రభుత్వం కుప్పకూలిపోతే అహంకారంగా మాట్లాడుతున్నారని చెప్పేసి అంటున్నారు. దీనిపైన మీరు నిజం ఖండిస్తారా ఏమంటారు?
వారు
మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు ఒక బచ్చా. కోమటిరెడ్డి రాజకీయ అనుభవం అంత లేదు ఆయనకు. ఆయన విమర్శించే స్థాయి అనేది కాదు. ఒకసారి 2 సార్లు ఎమ్మెల్యే కాగానే మంత్రి కాగానే కాదు, ఆయన 4 సార్లు 5 సార్లు ఎమ్మెల్యే, ఓసారి ఎంపీ. ఆయన అనుభవంలో నీదెంత? నువ్వు విమర్శించే స్థాయి కూడా కాదు జగదీశ్వర్ రెడ్డి. నువ్వు నీ ఆస్తులు ఎంత? నువ్వు ఎమ్మెల్యే కాకముందుకు ఇవాళ నీ ఆస్తులు ఎంత ఉన్నది? అదే కోమటిరెడ్డి ఆస్తులు దిద్దాం అంటే 2 సార్లు మంత్రి అయిండు, 5 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ. అభివృద్ధి పదానికి దూసుకపోయిండు, బీద ప్రజలను ఆదుకుంటాడు. విద్యార్థులు డాక్టర్స్ కోర్సు కావాలని బీదరికంగా ఉన్నా అంటే లక్ష లక్షలు ఖర్చు పెట్టి ఎంతోమంది విద్య, నువ్వు ఎంతమంది చదువు చెప్పించినావు చెప్పండి. ఆయన విమర్శించే స్థాయి కూడా కాదు. ఆ జగదీష్ రెడ్డి తోటి ఆయన గురించి ప్రస్తావించిన దండిగా మాట్లాడవలసిన అవసరం కూడా లేదు. మా మంత్రి గారు విమర్శించే స్థాయి కాదు.
ఫైనల్గా ఇప్పుడు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, సర్పంచ్ ఎన్నికలు, ఎంపీ ఎన్నికలు, ప్రజలకు ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు?
మేము చేసే అభివృద్ధి చెప్తాం, ఓటు అడుగుతాం. వాళ్ళు ఎవరికి అవకాశం ఇస్తారు, మేము అనుకుంటున్నాం మాకు ఇస్తారని మేము భావిస్తున్నాం. ఎందుకంటే మేము అభివృద్ధి చేస్తామని మా లీడర్లు అట్నే ఉండరు, మేము అట్నే ఉన్నాం. మేము నిస్వార్థంగా పనిచేసేటోళ్ళం.
మేము అభివృద్ధి చేస్తాం, పార్టీ చూడడం, కులం చూడడం, మతం చూడడం, ప్రతి ఒక్క ఇంటికి కుటుంబానికి అవకాశం ఇచ్చేస్తాం.
ఎవరికి అవకాశం వచ్చినా మేము గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
అయితే బీఆర్ఎస్ పార్టీలో ఒక వాదన ఉంది, congress పార్టీలో లీడర్లు ఎక్కువ ఉంటారు, వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటారు, పక్క పార్టీకి అవకాశం వస్తుందని చెప్పేసి ఒక అపోహ ఉంది. దాన్ని ఎంతవరకు నిజమంటారు?
మీరు
congress పార్టీలో అందరు సీఎం క్యాండిడేట్లు కావచ్చు, ఎమ్మెల్యే క్యాండిడేట్లు కావచ్చు, సర్పంచ్ క్యాండిడేట్లు కావచ్చు, కానీ అదే మీ బీఆర్ఎస్ క్యాండిడేట్లు మీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నది అది లేదు కదా. మిమ్మల్ని చూస్తే ఒక పక్క వణకాలి, అక్కడ ఆయన చెప్తే కూర్చోమంటే దొర కూర్చోమంటే కూర్చోవాలా, లెమ్మంటే లేవాలా, ఆ పద్ధతిలో ఉంది కదా.
బ్రదరు, నేను ఒకటే చెప్పదలుచుకున్నాను మీ ద్వారా, అది కుటుంబ పాలన, ఇది ప్రాంతీయ పార్టీ, ఇది జాతీయ పార్టీ, అది ప్రాంతీయ పార్టీ. దీంట్లో అందరు నాయకులు ఉంటారు. ఎవరికి అవకాశాలు వచ్చినప్పుడు వాళ్ళకి వస్తాయి. ఈ కాంగ్రెస్లో లీడర్లు ఎక్కువ ఉంటారు అంటే ఉంటారు, లీడర్లు ఎక్కువ ఉంటారని మీరే ఒప్పుకుంటారు కదా, మీరు ఎట్లా గెలుస్తారు ఇక?
10 సంవత్సరాల నుండి.